కాలు విరిగి ఉంది, అందుకే నేను వెళ్ళలేదు. అక్కడ నీడలో కూర్చున్నప్పుడు ఇంకో పక్షి వచ్చి దానికి ఫుడ్ ఆహారం అందించింది.
ఆహారం అందించింది.
ఆహారం అందించినప్పుడు నాకు అందిస్తారు కదా, నేనెందుకు పని చేసుకోవాలని అడిగాడు సార్.
ఎవరిని అడిగాడు?
ఋషిని సార్, జ్ఞానిని సార్.
ఋషి. ఋషి అక్కడ లేడు కదా అడవిలో. మరి పక్షి ఆహారం అందించినప్పుడు ఋషి ఉన్నాడు అక్కడ, యువకుడే కదా ఉన్నాడు.
లేదు సార్, అనుకున్నాడు సార్ మనసులో.
మనసులో అనుకున్నాడు. అనుకుని
జ్ఞాని దగ్గరికి వెళ్ళాడు
జ్ఞాని దగ్గరికి వెళ్ళాడు. లేదు, జ్ఞాని యువకుడి దగ్గరికి వచ్చాడు. ఓకే, నెక్స్ట్ అప్పుడేమంటారు? ఏం మాట్లాడుకుంటారు?
వెళ్ళాక అంటాడు సార్, నువ్వు ఇంకా ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు
ఏ గుడ్, నువ్వు ఇంకా ఎందుకు వెళ్ళలేదు అడుగుతాడు. ఆశ్చర్యంగా చూస్తాడు కదా. ఆశ్చర్యంగా చూసి అదేంటి నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను పని కోసం వెళ్ళిపోతానని అని చెప్పావు కదా, మళ్ళీ మీ ఊర్లోనే ఉన్నావేంటి అని అడుగుతాడా?
వెళ్ళిపోతానన్నావు, ఇంకా ఇంకా వెళ్ళలేదేమి అని అడుగుతాడు సార్.
అప్పుడేం చెప్తాడు యువకుడు?
నాకు ఒక ఆలోచన వచ్చింది, అందుకే వెళ్ళలేదు.
అమ్మో చూసా చూసా, మంచి ఆలోచన వచ్చిందట.
చెప్పు చెప్పు, కంటిన్యూ చేయి, పర్లేదు.
చెప్పునా? గుడ్, బాగా చెప్తున్నావు, సూపర్. జ్యోతినా సత్య అదర కొట్టేస్తుంది. కానీ సత్య డైరెక్టర్ కూడా చేసేస్తాం, సినిమా డైరెక్షన్ కూడా సత్యాన్ని పంపిస్తాం.
ఆ ఆలోచన ఏంటో నాకు చెప్పు అని అడుగుతాడు సార్.
అమ్మో, ఎవరు అడుగుతారు? ఋషియా, రైట్.
ఒక పక్షికి కాలు విరిగితే ఇంకో పక్షి వచ్చి దానికి ఆహారం పెట్టింది. అదే నేను పని చేయకుండా కూర్చుంటే ఇంకోరు పెట్టరా అని అడిగాడు సార్.
ఇంకోరు పెట్టరా అని అడిగాడా? అమ్మో బాబాయ్, క్లాస్ క్లాస్ క్లాస్. అప్పుడు ఏం చెప్తాడు సమాధానం?
నువ్వు పని చేసుకుంటే నువ్వు పని చేసుకుంటే నువ్వు తినాలి, కానీ ఇంకోరు వచ్చి నీకు పెడతారా అని అంటాడు.
బాబోయ్.
పర్లేదు చెప్పమ్మా.
అప్పుడేమైంది?
ఇంకా అప్పటి నుంచి ఊర్లోనే పని చేస్తాడు సార్.
ఊర్లో సొంతంగా పనిచేసి.
నాకు నేను డబ్బు సంపాదించుకొని పని చేసుకుంటానని చెప్తాడు sir.
Right, very good, very good. ఏంటి కథలో చూసి ఏమర్థమైంది?
మన పని మనం చేసుకోవాలి సార్, ఇంకోరు పెడతారని వాళ్ళ మీద ఆధారపడి ఉండకూడదు సార్, ఉండకూడదు.
ఆధారపడి ఉండకూడదు. మీ పని మీరు చేసుకుంటున్నారా? మీ హోంవర్క్ ఎవరు చేస్తారు ఇంటి దగ్గర? మీ అమ్మకి మీ నాన్నకి అడుగుతున్నారా రాయమని?
వీళ్ళందరూ హాస్టల్ పిల్లలు సార్.
హాస్టల్ పిల్లలే, అన్ని హాస్టల్ పిల్లలే చేసుకుంటారా?
అవును సార్.
Very good. చూడండి సార్, సత్య రాబోయే రోజుల్లో మళ్ళీ మంచి డైలాగ్ రైటర్ అవుతుంది.